Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. జాతకంలో సూర్యుడు అనుకూలంగా లేకపోతే ఎలాంటి సంకేతాల ద్వారా తెలుసుకోవచ్చు, సూర్యుడి అనుకూలత పెరగటానికి ఎలాంటి పరిహారాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎవరికైనా జాతకంలో సూర్యుడి బలం తక్కువగా ఉంటే ప్రతి అవకాశం వచ్చినట్టే వచ్చి చేజారిపోతూ ఉంటుంది. రాజకీయ రంగంలో ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. ప్రభుత్వ సంబంధమైన పనుల్లో ఆటంకాలు వస్తూ ఉంటాయి. ఎప్పుడు వృత్తిపరంగా అభద్రతా భావం ఉంటుంది. ఇన్సెక్యూరిటీ జాబ్ పరంగా ఉంటుంది. ఆత్మన్యూనతా భావం ఉంటుంది. అందరిలో కలవలేరు. అలాగే ఏ తప్పు లేకపోయినా అకారణంగా నిందలు పడుతూ ఉంటాయి. ఇవి ఎవరి జీవితంలో అయినా జరుగుతూ ఉంటే వాళ్ళకి జాతకంలో రవి బలం లేదు, రవి బలం పెంచుకోవాలని అర్థం చేసుకోవాలి. అలాంటప్పుడు రవి బలం పెంచుకోవటానికి ఏం చేయాలంటే, ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళేటప్పుడు ఒక గ్లాసు నీళ్ళల్లో పంచదార కొద్దిగా కలిపి ఆ నీళ్లు దాగి బెల్లం ముక్క నోట్లో వేసుకుని నవ్వులుతూ వెళ్ళాలి. అప్పుడు రవి బలం పెరుగుతుంది. అలాగే వీలైనప్పుడల్లా నల్లటి గోవులకి లేదా కోతులకి ఆహారం తినిపిస్తూ ఉంటే రవి బలం పెరుగుతుంది. వీలైనప్పుడల్లా నారింజ రంగులో కానీ ముదురు ఎరుపు రంగులో కానీ ఉన్నటువంటి వస్త్రాలు ఎవరికైనా దానం ఇస్తూ ఉంటే రవి బలం పెరుగుతుంది. ఆదివారం రోజు రామాలయంలో, శ్రీరామచంద్రమూర్తి ఆలయంలో కానీ శివాలయంలో కానీ అన్నదానం పేదలకు చేయాలి. సూర్యుడు అనుగ్రహిస్తాడు. నిద్రించే సమయంలో తల దగ్గర ఒక గ్లాసులో పాలు ఉంచి మర్నాడు ఉదయం ఆ పాలు ఎక్కడైనా పూల కుండీలో పోయాలి. అదేవిధంగా మీ ఇంట్లో తూర్పు ఆగ్నేయంలో ఒక కుండ పెట్టి ఆ కుండను ప్రతిరోజు నీళ్లతో నిండి ఉండేలాగా చూసుకోండి. దానివల్ల రవి బలం పెరుగుతుంది. ఎవరికైనా గోధుమలతో తయారు చేయబడిన పదార్థాలు ఆదివారం పూట పంచిపెడుతూ ఉండాలి. దానివల్ల కూడా రవి బలం విపరీతంగా పెరుగుతుంది. మారేడు మొక్క వీలైనప్పుడు ఆదివారం ఎక్కడైనా నాటి ఆ మారేడు మొక్కకు నీళ్లు పోసి ఆ మారేడు దగ్గర పసుపు కుంకుమ అక్షింతలు వేసి మారేడు చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేయాలి. అలా చేస్తే రవి బలం విపరీతంగా పెరుగుతుంది. అలాగే శివాలయంలో కానీ మీ ఇంట్లో కానీ ఆదివారం పూట ఎరుపు రంగు ఒత్తులతో దీపారాధన చేయాలి. ఎరుపు రంగు ఒత్తులు దొరక్కపోతే ఒత్తులకు కొద్దిగా కుంకుమ రాసి ఆ కుంకుమ రాసిన ఒత్తులతో ఆదివారం పూట ఇంట్లో దీపారాధన చేస్తే సూర్యుడి బలం పెరుగుతుంది. కాబట్టి ఎవరికైనా జాతకంలో సూర్యుడి బలం తక్కువగా ఉంది అన్నప్పుడు ఈ సంకేతాల ద్వారా తెలుసుకోండి. ఈ సమస్యల నుంచి బయటపడటానికి ఈ ప్రత్యేకమైన పరిహారాలు పాటించండి. రవి బలం పెంచుకొని సకల శుభాలను సిద్ధింపజేసుకోండి. ఎప్పటికప్పుడు జ్యోతిష శాస్త్రానికి సంబంధించిన సమస్త విషయాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? జ్యోతిష శాస్త్రపరంగా నవగ్రహ దోషాలున్నప్పుడు ఆ గ్రహ దోషాలు ఎలా ఉంటాయో ముందుగానే తెలుసుకోవాలనుకుంటున్నారా? ఇరవై ఏడు నక్షత్రాలకు సంబంధించినటువంటి విశేషాంశాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? గ్రహాల పరంగా, నక్షత్రాల పరంగా జ్యోతిష శాస్త్రపరంగా ఉన్న రహస్యాలన్నీ తెలుసుకోవాలంటే మా Machiraju Bhakti Channel తప్పకుండా చూడండి. అలాగే మీ జాతక చక్రం పరంగా కానీ మీ రాశి పరంగా కానీ సమగ్ర సారాంశము మీ ముందుకు మా Machiraju Bhakti Channel తీసుకొస్తుంది. కాబట్టి మా ఛానల్ చూడండి, జ్యోతిష శాస్త్రానికి సంబంధించిన అన్ని రహస్య విషయాలను తెలుసుకోండి. మీ జీవితంలో ఎదురయ్యే అన్ని సమస్యలకు ఒక చక్కటి పరిష్కార మార్గం మా Machiraju Bhakti Channel. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.